Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో గ్రామ పాలన ఆఫీసర్స్కు సంబంధించిన నోటిఫికేషన్ వివరాలను పరిశీలిద్దాం. ఇక్కడ మొత్తం పోస్టులు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించిన చివరి తేదీ ఏప్రిల్ పదహారు. ఇక్కడ అభ్యర్థులు ఒక విషయాన్ని గమనించాలి. కేవలం ఈ పోస్టులకి పాత విఆర్ఓ మరియు విఆర్ఏలుగా పనిచేసిన వ్యక్తులు మాత్రమే అర్హులుగా ఉండడం జరుగుతుంది. సో మరి ఈ అప్లికేషన్ ఏ విధంగా నింపాలి గమనిస్తే, ఈ అప్లికేషన్ ఖచ్చితంగా మనకి క్లియర్గా కింద లింక్ ఇచ్చారు. గూగుల్ ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది. గూగుల్ ఫామ్ ఇవ్వడంతో పాటుగా ఆ ఫామ్ను ప్రింట్ తీసుకొని విత్ సైన్డ్ కాపీని మనము డిస్ట్రిక్ట్ కలెక్టర్కి ఇవ్వాల్సి ఉండడం జరుగుతుంది. అంటే జిల్లా స్థాయిలో ఈ పోస్టులు అనేవి ఎక్కడ అక్కడే భర్తీ కావడం జరుగుతుంది. అదేవిధంగా మరి విద్యా అర్హతను కూడా స్పెసిఫై చేశాడు. ఈ విషయాన్ని మాకు గమనించాలి. సో ఈ విద్యార్హతను బట్టి మనకు కూడా ఇందులో మిగిలిన పోస్టులతో కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు మనకు విద్యార్హత ఖచ్చితంగా డిగ్రీ అనేది ఉండడం జరిగింది. ఇక్కడ వీళ్ళకు ఒక ఆప్షన్ అనేది ఇచ్చారు. ఎందుకంటే సర్వీస్ చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఒక ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎవరైతే విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసి ఉన్నారో వాళ్ళలో డిగ్రీ అర్హత ఉన్న వ్యక్తులు నేరుగా తీసుకోవడం జరుగుతుంది. వాటికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. లేదు డిగ్రీ లేదు, ఇంటర్మీడియటే ఉంది. మరి అప్పుడు కండిషన్ ఏంటి అంటే ఐదు సంవత్సరాల సర్వీస్ అనేది పూర్తి చేసి ఉండాలి. ఇక్కడ ఇంకో విషయం కూడా బాగా గమనించాలి. ఏంటి ఐదు సంవత్సరాల సర్వీస్ అంటే విఆర్ఓ లేదా విఆర్ఏగా ఐదు సంవత్సరాల service as a junior assistant లేదా రికార్డ్ అసిస్టెంట్గా జాయిన్ కాకముందు, అంటే విఆర్ఓ లేదా విఆర్ఏ పొజిషన్లోనే ఐదు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసి ఉన్న వ్యక్తులు దీనికి అర్హులుగా ఉండడం జరుగుతుంది. వాళ్ళు గూగుల్ ఫామ్ నింపి దాన్ని సైన్డ్ కాపీని కలెక్టర్ ఆఫీస్కి పంపించాల్సి ఉంటుంది. అదేవిధంగా మరి విధానం ఏ విధంగా తీసుకుంటారు ఇక్కడ గమనించాలి. స్క్రీనింగ్ టెస్ట్ అనేది అక్కడ స్పెసిఫై చేశారు. మరి ఈ స్క్రీనింగ్ టెస్ట్లో ఏముండే అవకాశం ఉంటుంది అంటే, ఇదివరకు విఆర్ఏ విఆర్ఓ నోటిఫికేషన్లో కనుక గమనిస్తే మనకి జనరల్ స్టడీస్ విత్ మ్యాథ్స్తో కూడిన పేపర్ అనేది ఉండడం జరిగింది. ఇది వీళ్ళను పరిశీలించారు. ఎందుకు పరిశీలించారు అంటే ఆ ఎగ్జామ్ రాసే వీళ్ళు ఈ జాబ్లోకి వచ్చారు కాబట్టి మళ్ళీ అదే ఎగ్జామ్ను రిటర్న్ చేసే అవకాశం లేదు. సో నాకు తెలిసి ఈ స్క్రీనింగ్ టెస్ట్ ఏంటి అంటే, సో ఏవైతే వాళ్ళు కండిషన్స్ ఇచ్చారు, కొన్ని విధులు ఇచ్చారు, క్లియర్గా ఫంక్షన్స్ అనేవి ఒక తొమ్మిది విధులు అనేవి కూడా స్పెసిఫై చేయడం జరిగింది నోటిఫికేషన్లో. సో వాటికి సంబంధించిన పరిజ్ఞానం ఏ మేరకు ఉంది అంటే యాజ్ ఏ విఆర్ఓగా, యాజ్ ఏ విఆర్ఏగా విఆర్ఏగా ఉన్న విధుల మీద అవగాహన కోసం స్క్రీనింగ్ టెస్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అది అంత పెద్దగా ఎఫెక్ట్ చూపే అవకాశం లేదు. దాదాపు అందరికీ దాని మీద అవగాహన ఉంటుంది. అంటే ల్యాండ్ రికార్డ్స్కి సంబంధించి, రెవెన్యూకి సంబంధించి, సర్టిఫికేషన్ ఫామ్కి సంబంధించి, ఆ ఫంక్షన్స్కి సంబంధించి అలాంటి వాటి మీద ఒక స్క్రీనింగ్ టెస్ట్ పెట్టే అవకాశం ఉంటుంది.
సో అదేవిధంగా మరి ఇక్కడ డౌట్ ఏంటి అభ్యర్థులకు, ఒకవేళ కొత్త నోటిఫికేషన్ వస్తే అది ఎప్పుడు రావచ్చు, వస్తే అందులో ఏ విధమైన ఎగ్జామ్స్, ఏ విధమైన ప్యాటర్న్ ఆఫ్ ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంటుంది, దాన్ని కూడా పరిశీలిద్దాం. సో ఇక్కడ మనకి కండిషన్ కూడా ఇచ్చడం జరిగింది. చాలా సందర్భాల్లో నేను చెప్పాను, దీన్ని విఆర్ఓ నోటిఫికేషన్ అనద్దు అంటే చాలామంది అంటున్నారు. విఆర్ఓ నోటిఫికేషన్ అనకూడదు. ఎందుకు అంటే ఒకవేళ విఆర్ఓ అనే పేరును కనుక మెన్షన్ చేస్తే వాళ్ళ సర్వీస్తో పాటుగా పే ప్రొటెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒక పోస్ట్ని ఆల్రెడీ వాళ్ళు బీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని తీసేసింది, గత ప్రభుత్వం తీసేసింది, ఓకే. సో దాన్ని రిప్లేస్ చేసినప్పుడు, దాన్ని కనుక రిప్లేస్ చేస్తే, అదే పేరుతో రిప్లేస్ చేస్తే దానికి సంబంధించిన అన్ని సర్వీసెస్ని, అన్ని విధానాలని దాని అక్కడ రిప్లేస్ చేయవలసి ఉంటుంది. సో ఇక్కడ గ్రామ పాలన ఆఫీసర్ ఈక్వల్ టు అనేది దానికంటే ఎక్కువ అధికారాలను అక్కడ ఇచ్చారు. అంటే సింపుల్గా మనకు ఆర్ఐ ఏమవుతుంది, రెవెన్యూ ఇన్స్పెక్టర్ గిర్దావరి అంట, అలాంటి వ్యక్తికి ఉండే అవకాశాలు ఇక్కడ ఆ విధులు ఈ గ్రామ పాలనా ఆఫీసర్కి ఉండడం జరిగింది. అంటే ఇదివరకు విఆర్ఓ విఆర్ఏ కంటే విఆర్ఓ కంటే ఎక్కువ అధికారాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అంటే స్క్రూటినీ వ్యవస్థ మొత్తం ఇతని చేతిలోనే జరుగుతుంది. సో ఇక్కడ గమనిస్తే ఇక్కడ మరి ఏమి ఇచ్చారు కండిషన్ క్లియర్గా చెప్పారు. సర్వీస్ ప్రొటెక్షన్ అనేది ఇవ్వరు, కేవలం పే ప్రొటెక్షన్ మాత్రమే ఇస్తారు. అంటే వాళ్ళు ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని వివిధ రకాల ఉద్యోగాల్లో, అంటే ఇప్పుడు జూనియర్ అసిస్టెంట్గా కానీ, రికార్డ్ అసిస్టెంట్గా కానీ, ల్యాబ్ అసిస్టెంట్గా కానీ వివిధ రకాల శాఖలలో వాళ్ళు చేరారు. సో వాళ్ళకు ప్రస్తుతం ఏ పే స్కేల్ ఉంది, ఆ పే స్కేల్ మాత్రమే ఇందులో కంటిన్యూ చేస్తారు, కానీ సర్వీస్ని మాత్రం కలపరు. అనగా జీరో సర్వీస్గా ఇవ్వడం జరుగుతుంది. జాయిన్ అయిన రోజు నుండి జీరో సర్వీస్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ కండిషన్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మరోసారి దీన్ని విఆర్ఓ అనకూడదు, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మరి మరి ఇందులో ఎంతమంది ఫిలప్ అయ్యే అవకాశం ఉంటుంది? ఈ కండిషన్ కనుక గమనిస్తే condition pay protection but not service protection అంటున్నాం. దీన్ని బట్టి చూస్తే గత విఆర్ఓ విఆర్ఏలుగా పనిచేసిన వ్యక్తులు రావడానికి సముఖత చూపించరు, దాదాపుగా చూపించరు. సో ఎంతమంది రావచ్చు మేబీ అంటే నాకు తెలిసి నాలుగు టు ఐదు వేల మంది మాత్రమే ఫిలప్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే దాదాపు ఏ ఆరు వేల ప్లస్, అంటే ఆరు నుండి ఏడు వేలు కావచ్చు, ఎనిమిది వేలు కావచ్చు, అంటే ఆరు వేల ప్లస్తో కూడిన కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరి ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది? వీళ్ళకి పెద్దగా స్క్రీన్ టెస్ట్ అనేది అంత పెద్దగా ఉండదు కాబట్టి వీళ్ళకు అంత ప్రాసెస్ అనేది పట్టే అవకాశం లేదు. గట్టిగా కడితే ఒక పదిహేను టు ఇరవై రోజులలో కంప్లీట్ చేయవచ్చు. సో మనకి నోటిఫికేషన్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయవచ్చు అంటే మే లేదా జూన్ నెలలో ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అంటే ఆరు వేలతో కూడిన నోటిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇక్కడ రెండో కండిషన్ కూడా ఉంది, గుర్తుపెట్టుకోండి. దీనికి ఏమని చెప్పారు క్లియర్గా, డిగ్రీ అనేది విద్యా అర్హత అన్నారు కాబట్టి సో గ్రూప్ త్రీ పోస్టులను ఇంక్లూడ్ చేస్తూ కూడా నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఆలోచన కూడా మనకు tgpsc దగ్గర ఉంది. బాగా గమనించి సపరేట్గా ఇవ్వవచ్చు, కావాలని కూడా సపరేట్గా ఇవ్వవచ్చు. ఇప్పుడు ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొస్తుంది భూభారతి, దాని ఇంప్లిమెంటేషన్లో వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు కావాలి అనుకుంటే సపరేట్ నోటిఫికేషన్ ఇవ్వవచ్చు, లేదు ఇంక్లూడింగ్ గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మరి ఎలాంటి సిలబస్ ఉండే అవకాశం, స్క్రీనింగ్ టెస్ట్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది? ఇక్కడ గ్రూప్ త్రీ త్రీని పోలిన స్క్రీనింగ్ టెస్ట్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఒకవేళ గ్రూప్ త్రీలో కలిపితే, ఒకవేళ గ్రూప్ త్రీలో కలపకుండా సపరేట్ నోటిఫికేషన్ ఇవ్వాలి, సపరేట్గానే ఫిలప్ చేయాలి అనుకుంటే గత విఆర్ఓతో కూడిన సిలబస్ ఉండే అవకాశం ఉంటుంది. జనరల్ స్టడీస్ అనేది కామన్, దీంతో పాటుగా రెవెన్యూ వ్యవస్థ మీద వారికి పట్టు అనేది ఉండాలి. సో ఇది రెండు. మూడోది జస్ట్ క్యాలిక్యులేషన్ అనేది ఉండాలి. సో ఈ మూడింటితో కూడిన ఒకే పేపర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే యాభై మార్కుల జనరల్ స్టడీస్, యాభై మార్కుల మ్యాథమెటిక్స్, యాభై మార్కుల ఎకనమీతో కూడిన పేపర్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఖచ్చితంగా మనం ఇప్పుడు ప్రిపరేషన్ కనుక ప్రారంభిస్తే జనరల్ స్టడీస్ మీద ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. దాంతోపాటుగా ఎకనమీ కానీ, సో తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ఏర్పాటు తర్వాత వచ్చిన వివిధ రకాల సంస్కరణలకు సంబంధించి, అంటే ల్యాండ్ రెవెన్యూకు సంబంధించిన సంస్కరణలకు సంబంధించి మనం చదవవలసి ఉండడం జరుగుతుంది. చివరగా చిన్న అనౌన్స్మెంట్, భూషణ్ సార్ క్లాసెస్ సంబంధించి మనకు యాప్ నందు మనకి గ్రామ పాలన ఆఫీసర్స్కు సంబంధించిన ప్రత్యేక కోర్స్ అనేది డిజైన్ చేయబడడం జరిగింది. వెంటనే యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.